ఈ మధ్య కాలంలో చూసుకున్నట్లయితే మన రెండు తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో ఎన్నో రకరకాల విషయాలు కూడా సినిమా వాళ్ళకి సంబంధించినవి మాదిరిగా నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చాయి. అలా ఎన్నో రకరకాల విషయాలు మనం కూడా మాట్లాడాము. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న మన పవర్ స్టార్ Pawan Kalyan గారు కోట్లాది అభిమానులను సొంతం చేసుకుని వెండితెర మీద అలరించిన ఆయన నిజ జీవితంలో ఓ రాజకీయవేత్తగా కాకుండా నాయకుడిగా రాజకీయాల్లో రాణిస్తున్న వైనం ప్రతి ఒక్కరిని ఆయన గురించి గొప్పగా కథలు కథలుగా మాట్లాడుకునేలా చేసింది. అంతెందుకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన చేపడుతున్న ప్రణాళికలు, చర్యలు అన్నీ కూడా ప్రతి ఒక్కరూ ఒక గొప్ప నాయకుడిని చూస్తున్నాము అంటున్నారు. మరి అలాంటి ఆయన ఆయన సొంత నియోజకవర్గం నుంచి భారీ మెజారిటీతో గెలుపొందిన వైనం పిఠాపురం నియోజకవర్గం. మరి పిఠాపురం ప్రజలకి Pawan Kalyan గారంటే ఓ దేవుడితో సమానం. అందుకే భారీగా ఓట్లు వేసి మెజారిటీతో గెలిపించారు. మరి అలాంటి పిఠాపురం ఊరు కోసం ఆయన ఏం చేశారో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవాల్సిందే. పైగా సరిగ్గా శివరాత్రి పండుగ రోజే Pawan Kalyan గారి గురించి వెలుగులోకి వచ్చిన ఆ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి ఆసక్తికరంగా మారింది. మరి ఇంతకీ ఆ వివరాలేంటి అన్న విషయంలోకి గనుక వెళ్ళినట్లయితే, Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ వివిధ రకాల శాఖలను ఆయన పరిశీలిస్తూ ఎన్నో రకరకాల చర్యలు, ప్రణాళికలు చేస్తూ వచ్చారు. అంతెందుకు, సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. ఆయన చేపడుతున్న పద్ధతుల గురించి, పనుల గురించి, విధి విధానాల గురించి, అన్నింటి గురించి అందరితో పంచుకుంటూ వచ్చారు సోషల్ మీడియా ద్వారా. అలాంటి ఆయన ఈ మధ్య కాలంలో కొన్ని ఆసక్తికరమైన పోస్టులు పెట్టడం జరిగింది. ముఖ్యంగా జనసేన పార్టీ కార్యకర్తలు ఆయన తరపున Pawan Kalyan గారి నియోజకవర్గంలోనూ, అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంతో వస్తున్న అభివృద్ధి పనుల గురించి ఎన్నో రకరకాల విషయాలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గ్రామాల రోడ్ల రోడ్ల నిర్మాణ పనులు, అంతేకాకుండా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి పల్లె పండుగ అంటూ ఓ పేరును పెట్టి ఎన్నో రకరకాల కార్యక్రమాలను గ్రామ అభివృద్ధి కోసం ఆయన చేస్తూ వచ్చారు. ఇలాంటి నేపథ్యంలోనే మరి భారీ ఓట్లు వేసి గెలిపించిన ఆయన సొంత నియోజకవర్గం ప్రజల కోసం Pawan Kalyan గారు చేసిన పనేంటో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. అది కూడా సరిగ్గా శివరాత్రి రోజున. అదేంటయ్యా అంటే భక్తులందరూ పరమ పవిత్రంగా భావించే పండగే శివరాత్రి. అయితే శివరాత్రి పండగ ఈసారి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా ఘనంగా జరిగాయి. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పిఠాపురానికి శివరాత్రికి ఓ ప్రత్యేకత ఉంది. ఎందుకంటే పిఠాపురం గ్రామంలో ప్రముఖ దేవాలయం అయిన శివుడిది కుక్కుటేశ్వర స్వామి దేవాలయం చాలా కీర్తి ప్రతిష్టలు గడించిన ప్రసిద్ధ దేవాలయం. అయితే ఈ దేవాలయానికి ఈసారికి మునుపెన్నడూ లేని విధంగా కొత్త కళ శోభించింది అని చెప్పాలి. అది కూడా Pawan Kalyan గారి వల్లేనట. ఇక శివరాత్రి పండుగ సందర్భంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే దాదాపు నెల రోజుల ముందు నుంచే గుళ్లల్లో రకరకాల కార్యక్రమాల గురించి, ఎప్పటికప్పుడు అన్ని రకాల సదుపాయాల గురించి అడిగి తెలుసుకుంటూనే ఉన్నారు ఆయా శాఖ మంత్రులు.
అయితే అందులోనూ Pawan Kalyan గారు సొంత నియోజకవర్గం అయిన ఆయన పిఠాపుర నియోజకవర్గంలోని ప్రముఖ దేవాలయం అయిన కుక్కుటేశ్వర స్వామి దేవాలయంలోని పండగ పనుల గురించి ఆయనే దగ్గరుండి శ్రద్ధ వహించడం జరిగిందట. అయితే పిఠాపురంలోని కుక్కుటేశ్వర స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా శివరాత్రి వేడుకలు నిర్వహించబడ్డాయి. దేవాలయంలో భక్తుల కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయించారు. భక్తులు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలని చెప్పేసి వాళ్ళు స్వామిని దర్శించుకునే విధంగా అన్ని రకాల క్యూ లైన్లను ఏర్పాటు చేయడం, అంతేకాదు ఆలయ ప్రాంగణంలోనూ బయట కూడా రకరకాల బారికేడ్లు కూడా ఏర్పాటు చేయడం జరిగిందట. అంతేకాకుండా కుక్కుటేశ్వర స్వామి ఆలయంలోని ఆవరణలో ఓ పాత కోనేరు కూడా ఉంది. ఈ కోనేరుకి ఓ ప్రత్యేకత కూడా ఉంది. పైగా పురాణ చరిత్ర కూడా కలిగిన కోనేరు. అయితే ఈ కోనేరులో స్నానం ఆచరించడానికి వచ్చే భక్తుల కోసం ఆయన ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలని ఆయా శాఖ అధికారులను కూడా ఆదేశించారు. కోనేరులోని లోతైన ప్రదేశాలకు వెళ్లకుండా నియంత్రించేందుకు భక్తులకి రక్షణ కోసం కంచెను కూడా ఏర్పాటు చేయించారు. కోనేరులో స్నానం కోనేరులో స్నానం చేసే సమయంలో ప్రమాదవశాత్తు ఎవరైనా కాలు జారి పడిపోతే వాళ్ళని రక్షించడానికి అక్కడ గజ ఈతగాళ్ళైన ఓ ప్రత్యేక బృందాన్ని కూడా ఏర్పాటు చేశారు. అంతేకాదు ఆలయ ప్రాంగణంలో భక్తుల కోసం రెండు మెడికల్ సెంటర్స్ ని ఏర్పాటు చేయడం, దేవాలయ పరిసరాల్లో అత్యవసర వైద్య సహకారాలు కావాల్సి వస్తే అంబులెన్సులు కూడా పెట్టడం, అంతేకాకుండా ఆలయ పరిసరాలాంటి గొడవలు అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండాలని చెప్పేసి మూడు వందల యాభై మంది పోలీసు సిబ్బందిని భారీ భద్రతను కూడా ఏర్పాటు చేయించడం జరిగింది. అలా ఆలయానికి వచ్చే ప్రతి భక్తు భక్తుడికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సహాయ కార్యక్రమాలు అన్ని విధాలుగా అంది వాళ్ళు శ్రద్ధాభక్తులతో స్వామిని దర్శించుకొని క్షేమంగా ఇంటికి వెళ్ళాలి అని Pawan Kalyan గారు కొన్ని రోజుల ముందే ఆయా రకాల అధికారులకి, పోలీసు యంత్రాంగానికి ముందే సూచనలు అందించారట. ఎలాంటి అవాంఛనీయ అవాంఛనీయ సంఘటనలు జరగకూడదని, ముఖ్యంగా ఎటువంటి తొక్కిసలాట జరిగి ఏ భక్తుడు కూడా కన్ను మూయడం కానీ దెబ్బలు తగలడం కానీ ఇలాంటివి ఏవీ జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పడం మాత్రమే కొన్ని క్షేమంగా ఇంటికి వెళ్లే విధంగా మొట్టమొదటిసారిగా ఆలయ చరిత్రలోనే ఆ ఆలయానికి ఒక ఇన్సూరెన్స్ని కూడా చేయించారు. అదండి. అలా Pawan Kalyan గారు తన సొంత నియోజకవర్గమైన పిఠాపురంలోని కుక్కుటేశ్వర స్వామి దేవాలయం గురించి ఆయన ఎంత ఆలోచించారో, అంతేకాదు ఆయన నియోజకవర్గ ప్రజల గురించి కూడా అంత లోతుగా ఆలోచించి అన్ని రకాల సంరక్షణ చర్యలు తీసుకొని భక్తులందరినీ చక్కగా దర్శించుకునేలా చేయడం జరిగిందట. ఇలా కేవలం ఆ ఊరులోని కుక్కుటేశ్వర స్వామి దేవాలయం మాత్రమే కాదు, మిగతా దేవాలయాల్లోనూ, అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రముఖ శివాలయాల్లోనూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, మళ్ళీ తిరుపతి లాంటి సంఘటన ఎక్కడా జరగకుండా ఉండాలి అని ఆయన చాలా స్పష్టంగా పోలీసు యంత్రాంగాన్ని, వివిధ రకాల అధికారులని ఆదేశించి అన్ని జాగ్రత్తలు తీసుకునేలా చేశారు. అదండి మరి అసలు సంగతి. అలా మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ప్రముఖ దేవాలయమైన కుక్కుటేశ్వర స్వామి దేవాలయానికి ఆయన ఇన్సూరెన్స్ చేయించి ఎప్పుడూ లేని విధంగా అంగరంగ వైభవంగా మహాశివరాత్రి వేడుకలు జరిగేలా చేశారు ఆయన సొంత నియోజకవర్గమైన పిఠాపురంలో. ఆ విధంగా Pawan Kalyan గారికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు ఎప్పటికప్పుడు ఆసక్తికరంగా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యంలోనే మరి శివరాత్రి రోజున Pawan Kalyan గారు చేసిన పని ఏంటో తెలుసా అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ఇంకొకసారి ఆయన గురించి మాట్లాడుకునేలా చేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.